బొబ్బట్లు పూర్ణం బూరెల కొరకు పూర్ణంని ముందే రెడీ చేసి పెట్టుకుంటే చేసేటప్పుడు హడావిడి లేకుండా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. శనగపప్పుని కడిగి త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకొని స్టవ్ పైన పెట్టి ఉడకబెట్టుకోవాలి. శనగపప్పు మెత్తగా ఉడికిన తర్వాత స్ట్రెయినర్తో వాటర్ని వడబోసుకోవాలి. శనగపప్పుని చల్లారబెట్టుకోవాలి. శనగపప్పు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. శనగపప్పు బెల్లము సమానంగా తీసుకోవాలి. బెల్లమును తురుముకొని పెట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని కరగబెట్టుకోవాలి. తీగపాకం వచ్చే వరకు స్టవ్ పైన పెట్టుకోవాలి. తీగపాకం వచ్చిందో లేదో ఒక చిన్న గిన్నెలో వాటర్ వేసుకొని చూసుకోవాలి. తీగపాకం వచ్చిన తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసిన తర్వాత స్టవ్ బంద్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్న శనగపప్పు పిండిని కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలుపుకోవాలి. బెల్లము శనగపిండి మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి బెల్లం పూర్ణంని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ పూర్ణము చల్లారిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకున్న పూర్ణంతో బొబ్బట్లు మరియు పూర్ణం బూరెలు చేసుకోవచ్చు. ఈ విధంగా ముందే ప్రిపేర్ చేసుకోవడం వలన చేసేటప్పుడు హడావిడి లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.